కార్యక్రమ నిర్వాహకులు గుజ్జ రమేష్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, సమాజాన్ని తన రచనల ద్వారా ఉత్తేజపరుస్తూ స్ఫూర్తిదాయకంగా ముందుకు దూసుకుపోతున్న, ఈ ఏజ్లో కూడా యంగుగా సమాజాన్ని దూసుకుపోతున్నటువంటి గౌరవనీయులు బిఎస్ రాములు గారికి, అదేవిధంగా సమాజాన్ని విశ్లేషణాత్మకంగా దూరదృష్టితో తీసుకుపోతున్నటువంటి ప్రకాష్ గారికి, అదేవిధంగా పురుషోత్తం గారికి, జయంత్ గౌడ్, టైగర్ జయంత్ గౌడ్ గారికి, ఎందుకంటే మరుగున పడిన ఒక గొప్ప నాయకుని రాజ్యాధికారం కోసం ఎప్పుడో 400 ఏళ్ల కింద పోరాడినటువంటి నాయకుడిని తెర మీద తీసుకొచ్చినటువంటి జయంత్ గౌడ్ గారికి, సర్దార్ పుటం మున్నూరు కాపు సంఘానికి అధ్యక్షులు, పోరాట పటిమ కలిగినటువంటి సర్దార్ పుటం పురుషోత్తం గారికి, విద్యా సంస్థలో భుజంగరావు గారికి, అదేవిధంగా ఇంకా చాలామంది నాయకులు ఉన్నారు. భరత్ bc sangam నాయకులు భరత్ గారికి, భాస్కర్ గారికి, మరి ఇతర ప్రముఖులందరికీ పేరు పేరున నాయకులు హృదయపూర్వక నమస్కారం. సమాజంలో అనేక మార్పులు వస్తున్నాయి. ఆ మార్పులకు ధీటుగా, ఎందుకంటే మేము ఉద్యమాలు చేసిన తొలి 75, 76 ప్రాంతంలో కరపత్రాలు, వాల్ పుస్తకాలు రాసి ప్రింటింగ్ కూడా చేయకుంటే అంటు పెడుతుంటే, అటువంటి దశ నుంచి పేపర్లు, ఆ తర్వాత టీవీలు, ఆ తర్వాత సోషల్ మీడియా వచ్చి సమాజాన్ని విపరీత స్థాయిలో ప్రభావితం చేసి మనిషిని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నటువంటి సంధికాలం ఇది. ఈ సంధికాలంలో GR vidhata news తప్పనిసరిగా రమేష్ కాన్సెప్ట్, సోషల్ కాన్సెప్ట్ ఉన్న నాయకుడు తప్పనిసరిగా ఆయన ఈ విషయం లోపల ఒక మంచి కాన్సెప్ట్ తోటి తీసుకొచ్చాడు దీన్ని. ఆ కాన్సెప్ట్ను అప్డేట్ చేసుకుంటూ విద్య, వైద్యము, ప్రకృతి వ్యవసాయము, ఇవి చాలా మంచి కాన్సెప్ట్, పర్యావరణం, ఇవి చాలా సమాజానికి పెను ప్రమాదంగా పరిగణిస్తున్నటువంటి పరిస్థితుల్లో ఇవి మూల స్తంభాలు లాంటివి. వీటిని తీసుకోవడం, రిస్క్ తీసుకోవడం అంత చిన్న విషయం కాదు. కాబట్టి రమేష్ దీనిలో నూతన పంత అవలంబించి అప్డేట్గా ప్రముఖులైనటువంటి వారి ఇంటర్వ్యూలు, వైద్యం కూడా ఈరోజు చాలా, ఒకప్పుడు ఒక వైద్యుని గురించి తెలుసుకోవాలంటే చాలా కష్టం ఉండే. ఈ సోషల్ మీడియా వచ్చినాక ఆ వైద్యుని ఒక 5 నిమిషాల్లో ఎక్కడున్నాడు, ప్రపంచంలో ఎక్కడున్నాడో, క్యూర్ ఎట్లవుతుంది, చాలా సులభంగా సులభ శైలిలో గ్రహించేటట్టుగా సోషల్ మీడియా సమాచారం అందజేస్తుంది. ప్రకృతి వ్యవసాయం కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే సోదరుడు చెప్పినట్టు అనేక రోగాలకు కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి ఇప్పటికే, చాలా కొత్త రోగాలు. ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయి? Pesticides, fertilisers.
ప్రకృతి వైద్యం ఉన్నటువంటి ఇతర ప్రపంచ దేశాలు ఇప్పటికీ ప్రకృతి వ్యవసాయం ద్వారా ప్రకృతి పంటలను పండించి తింటున్నారు. ఆస్ట్రేలియా, ఆఫ్రికా ఖండంలో, అంటే నాగరికత అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో, కొన్ని ప్రాంతాల్లో, మా ఉత్తరాది ప్రాంతాల్లో కూడా కొన్ని ఏరియాలలో, నేపాల్ అక్కడ ప్రాంతంలో కూడా ప్రకృతి పెస్టిసైడ్స్ లేనటువంటి ఫుడ్ తిన్న జాగాల రోగాలు రావడం లేదు. వీటన్నింటినీ సాధారణంగా వివరించుకుంటూ ప్రజలకు అందజేసి ప్రోత్సహిస్తున్నటువంటి రమేష్ గారు మరింత ముందుకోవాలి. రెండోది విద్య. సమాజంలో మౌలికమైన మార్పుకి విద్యనే పునాది. మన బీసీ ఉద్యమం కూడా మొట్టమొదట 50 ఏళ్ళ కింద స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు హాస్టళ్ళు లేవు, గురుకులాలు లేవు, స్కాలర్షిప్లు ఏదో కొద్ది మందికి, ఫీజు రియంబర్స్మెంట్ లేదు. పేద కులాలు చదువుకోవాలంటే చాలా ఇబ్బంది పడేది. హాస్టల్ సీట్ వస్తే తప్ప చదువుకునేటువంటి, స్కాలర్షిప్ వస్తే తప్ప కాలేజ్ చదవలేనటువంటి పరిస్థితి. అట్లాంటి స్థితిలో మేము ఉండి యూనివర్సిటీ లోపల వచ్చిన తర్వాత 75 లోపల అంతకు పూర్వం నుంచి కూడా ఉద్యమాలు చేసినాం. చదువుకోవాలి పేద కులాలు, ఎస్సీ ఎస్టీ బీసీలు చదువుకుంటేనే ఈ కులంలో సమాజంలో మౌలికమైన మార్పు వస్తుందని చాలామంది అంటారు. కృష్ణాన్న కొట్లాడే హాస్టళ్లకు, స్కాలర్షిప్లకు, ఫీజులకు. కానీ సమాజంలో మౌలికమైన మార్పు అక్కడి నుంచే ప్రారంభమైంది. ఎందుకంటే ఈరోజు కనిపిస్తుంది మనకక్కడ మార్పు. చాలామంది మొన్న టీవీలో మాట్లాడుతూ చెప్తున్నారు, ఈ సమాజంలో భారతదేశంలో అన్నిటికంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా మౌలికమైన మార్పు వచ్చింది. మనం లోతుగా గ్రహిస్తే అది కనిపిస్తుంది. మనకు 10 ఏళ్ళ కింద రోడ్లు వేసే దగ్గర, అపార్ట్మెంట్ కట్టే దగ్గర పాలమూరు లేబర్, ప్రకాశం, శ్రీకాకుళం, మెదక్, రంగారెడ్డి లేబర్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, మన లేబర్ కాదు, అక్కడ Bihar labour, Chhattisgarh labour, Uttar Pradesh labour, Orissa labour ఉన్నారు. ఎందుకు వచ్చింది మార్పు? లాడ్జులకు వాళ్ళే ఉన్నారు, హోటళ్ళకు వాళ్ళే ఉన్నారు. మన వాళ్ళు హాస్టళ్ళు పెట్టడం, గురుకులాలు పెట్టడం, స్కాలర్షిప్లు, ఫీజులు, ఉచిత విద్య పెద్ద ఎత్తున పీజీ వరకు ఇవ్వడం వల్ల అందరూ చదువుకొని అభివృద్ధి పంతాలు వెళ్తున్నారు. IT కంపెనీలో ఏడవ మన వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఇది మార్పు, సమగ్రమైన మౌలికమైనటువంటి మార్పు. ఈ మార్పు కోసమే మనం పరితపించడం, పోరాడినాం, విజయ దిశగా అడుగులేసడం చాలా వరకు సాధించాం, ఇంకా సాధించాలి. ఇప్పుడు గురుకులాలు అనేది సిస్టమ్ తీసుకొచ్చాము. ఇప్పుడు అది 82లో కొట్లాడి పెట్టించిన బిఎస్ రాములు గారికి బాగా అనుభవం, అబ్జర్వ్ చేస్తున్నాడు కవిగా. ఎక్కడ దేశంలో లేవు, వాటిని కూడా మీరు విస్తృతంగా ప్రచారం చేయాలి. అదేవిధంగా హాస్టళ్ళు చాలామంది ఇప్పటికి కూడా హాస్టల్ సీట్లు దొరికితే తప్ప చదివినటువంటి సంచార జాతులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీలు ఉన్నారు. వాళ్ళందరికీ ఫ్రీ ఎడ్యుకేషన్, మంచి ఫుడ్. హాస్టల్ అంటే ఒకప్పుడు బాగానే కూడా కొట్లాడి కొట్లాడి ప్రాచార్యం చేసి మంచి ఫుడ్, రోజు గుడ్లు, పాలు, పెరుగు, వారంలో 2 సార్లు చికెన్ మటన్, ఈ విధంగా హాస్టళ్ళు ప్రైవేట్ హాస్టళ్ళ కంటే మంచిగా చేయించడం జరిగింది. కాబట్టి గురుకులాలు శ్రీ చైతన్య నారాయణకి ధీటుగా డెవలప్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని మన ఛానల్ ద్వారా విస్తృతంగా ప్రచారం చేయాలి. అదేవిధంగా డిగ్రీ, ఇంటర్ డిగ్రీ నుంచి పీజీ ఇంజనీరింగ్ వరకు మొత్తం ఫీజులు ప్రభుత్వం కట్టేటట్టు చేశాం, స్కీములు పెట్టాం. దీనివల్ల గుడిసెలు పెట్టినాడు కూడా మెడిసిన్ చదివేటట్టు, ఇంజనీరింగ్ చదివేటట్టు. ఇంకా ఇది విస్తృతంగా ప్రచారం జరగాలి దీని మీద. ఇటువంటి వాటి మీద మీరు ప్రత్యేకమైన టాపిక్ తీసుకొని ప్రజల్లోకి దూసుకో. చాలామంది వస్తారు నా దగ్గరికి వచ్చి, అన్న మా అపార్ట్మెంట్లో ఇద్దరు లేబర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పిల్లలు చదువుతలేరు, ఎట్లా అంటే హాస్టల్లో రాసి గురుకులాలు రాసి ఇప్పిస్తున్నారు. అట్లా చాలామందికి ఇంకా సమాచారం లోపం వల్ల, సమాచారం తెలియకపోవడం వల్ల చదువుకోనటువంటి వాళ్ళు చదువు ద్వారానే మీరు చూస్తున్నారు. ఈ మధ్య ఐఏఎస్లో మొన్న ఒక గొర్రెల కాపరి పిల్లగాడు ఎక్కడ కర్ణాటకలో ఒక హాస్టల్ నుండి చదువుకుంటే ఐఏఎస్ వచ్చింది. చాలామంది ఐఐటి పెద్ద పెద్ద కంపెనీలల్లో వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తీస్తే సోషల్ వెల్ఫేర్ హాస్టల్, బీసీ హాస్టల్లో చదువుకుంటే వాళ్ళు ఈరోజు లక్షల రూపాయల జీతం తీసుకొని పనిచేస్తున్నారు. కాబట్టి వాళ్ళని తెస్తే వాళ్ళలో నిద్రాణంగా, నిక్షిప్తంగా, నిబిడీకృతంగా ఉన్నటువంటి శక్తియుక్తులకు పదవి పెట్టి వాళ్ళు గొప్ప శోధక శక్తిగా, గొప్ప వ్యక్తులుగా విజ్ఞాన సంపత్తి ద్వారా ముందుకు తీసుకుపోయేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి శోధక శక్తిగా, ఇన్ఫర్మేటివ్ అండ్ మోటివేటెడ్, ఆ విధంగా మన ఛానల్ పనిచేయాలని, ఆ విధంగా సమాచార సేకరణ, సమాచార వివరణ ఇవి రెండు కూడా దూసుకుపోయి చేయాలని చెప్పి రమేష్కు సూచిస్తూ సెలవు తీసుకుంటాం. Vidhata news ఫస్ట్ ఇయర్ పూర్తి చేసుకొని సెకండ్ ఇయర్కి వెళ్తున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ మరింత పదునైన కార్యక్రమాలతోటి సమాజాన్ని ప్రభావితం చేసే విధంగా మరింత రచనలతో ముందుకు దూసుకుపోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.